Hyderabad police లిమిట్స్లో మొత్తం 5 జోన్లు ఉంటే అందులో హాటెస్ట్ స్పాట్ సౌత్ జోన్. అంటే సౌత్ జోన్ అంటేనే ఒక రకమైనటువంటి వైబ్రేషన్.
ఇక్కడ ఉన్నంత మంచి ప్రజలు ఎక్కడ ఉండరు.
అంటే ఇక్కడ శాంతి భద్రతల విషయంలో మీ పాత్ర ఎలా ఉంటుందంటారు? విధి నిర్వహణలో ఎలాంటి సవాళ్ళను మీరు ఎదుర్కొంటున్నారు?
ఉద్యోగం అనేది ఒక సవాలు.
అంటే మాత్రం డ్రగ్స్ కావచ్చు, అలాగే గంజాయి కావచ్చు, ఇట్లాంటి హత్యలు కావచ్చు, ఎన్నో రకాలుగా జరుగుతూనే ఉంటున్నాయి. అసలు కారణం ఏమై ఉండొచ్చు?
కొంతమంది దురాశ పరులు.
అంటే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మహిళలకే భద్రత లేకుండా అంటే పోలీసులు అంటే భయం పోయింది అనే కామెంట్స్ కూడా మనకు వినిపిస్తున్నాయి కదా సార్.
నేరే
అంటే సౌత్ జోన్లో అసలు పోలీసుల మాటే సరిగా వినరు.
ఇక్కడ చెప్తే వింటారు.
అంటే హైదరాబాద్ పోలీసులు అంటేనే ఆ వెహికల్స్లో కూర్చోవడం,
అలాంటి దానికి అవకాశం వెహికల్ ఉన్నది తిరుగుతాం.
నగరం నడి బొడ్డున అంటే కొన్ని కోట్లతో police control, command control room, పెద్ద బిల్డింగ్ కట్టడమే జరిగింది. అంటే కొన్ని వేల సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. చీమ చుట్టుకుమన్నా ప్రతి ఒక్కటి తెలంగాణలో తెలుస్తుంది అంటున్నారు. లోపాలు చూస్తుంటే ఎన్నో కనిపిస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో? అంటే అధికార పార్టీ వాళ్ళకే కొమ్ములు కాస్తున్నారని
నేను ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి నేను పోస్టింగ్ అడగలేదు ఇంతవరకు.
అని నిజంగా ప్రజలకు రక్షణ కల్పిస్తున్నారంటారు సరే. ఈ మధ్యకాలంలో పాత బస్తీలో చూసుకుంటే కనుక హత్యలు కలకలం రేపుతుంది, పోలీసులపై పని ఒత్తిడి పెరుగుతుందంటారా?
పని ఒత్తిడి ఏం పెరగదు. ఎవరైనా తప్పు చేస్తే ఇంకా ఇప్పుడు వచ్చిన కొత్త చట్టాల ప్రకారం తప్పించుకోలేరు.
సత్ప్రవర్తన పేరుతో చర్లపల్లి జైలు నుంచి అంటే 213 మందిని రిలీజ్ చేశారు.
దాని గురించి నేను కామెంట్ చేయకూడదు, నా స్ట్రక్చర్ కాదు, నేను కామెంట్ చేయకూడదు.
సౌత్ జోన్ పరిధిలో అంటే సామాన్యులకు మీరు ఇచ్చే భరోసా ఏంటి?
సామాన్యులకు నేను ఇచ్చే భరోసా ఏం లేదు.